కర్నూలు పార్లమెంట్ సభ్యులు నాగరాజు గారికి, మన ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి రెడ్డి అన్న, పార్థసారథి అన్న గారికి, అదేవిధంగా డిస్ట్రిక్ట్
ఇక్కడే ఉంది, ఇక్కడే ఇక్కడే ఉంది. ఇక్కడ నుంచి
భారత్ మాతా key! Student power, power, student power! ఈ తరం మాతరం, ఈ తరం మాతరం, ఈ తరం మాతరం! Student power, student power!
ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా కర్నూలు పార్లమెంట్లోని ఆదోని నియోజకవర్గంలో బ్రహ్మాండంగా ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. ముఖ్యంగా ఏమంటే, ఆనాడు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశంలో ఈ హైదరాబాద్ లాంటి నిజాం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ సంస్థానాలను ఆయన భారతదేశంలో విలీనం చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేసినటువంటి కృషి అంతా ఇంత కాదు, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే భారతదేశం అంతా ఒక సైడ్ ఉంటే హైదరాబాద్ మాత్రం సంస్థానం మాత్రం నేను కలిపితే పాకిస్తాన్లో కలుపుతా, లేదంటే నేను స్వతంత్రంగా పరిపాలించుకుంటా అనేటువంటి సమయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు స్వతంత్రంగా నిర్ణయం తీసుకొని ఈ హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేసి ఆనాడు స్వేచ్ఛా వాయువులు పీల్చేటట్టు మన భారతదేశం అంతా ఏకతాటి మీద సమైక్యతకు సమగ్రతకు కాపాడడంలో ఆయన చేసినటువంటి కృషి అంతా ఇంత కాదు. అందులో భాగంగా ఈరోజు కూడా ఆయన కృషిని, ఆయన యొక్క ఆశయాలను మనం మర్చిపోకుండా ఆయన యొక్క ఆశయాలను కాపాడుకోవడంలో భాగంగా మనం ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. అంతేకాక భారతదేశంలో ఉండే పౌరులంతా ప్రతి ఒక్కరూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఆశయాల్లో భాగంగా సమైక్యత కోసం పాటుపడాలి. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ ఇప్పుడు ఏ విధంగా మన మీదకి చూస్తూ ఉన్నాయో తెలుసు మీకంతా. నరేంద్ర మోదీ గారు గౌరవ ప్రధానమంత్రి వర్యులు ప్రపంచ దేశాల్లోకెల్లా మనది అన్ని రంగాల్లో 5వ స్థానంలో పెట్టారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో 3వ స్థానానికి వస్తుందని కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా మనం కూడా మనవంతు పాత్రగా ప్రతి ఒక్కరూ, ప్రతి భారతీయుడు సమైక్యతను, సమగ్రతను కాపాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఆశయాలను కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం అండి.
భారతదేశం ఉక్కు మనిషిలాగా పిలిచేటువంటి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా దేశ ఐక్యతని దృష్టిలో పెట్టుకొని, సమగ్రతను దృష్టిలో పెట్టుకొని, అందరూ ఒకటే అనే భావనని మనం ప్రజలకు చాటి చెప్పేలా, భారతదేశ శక్తి సామర్థ్యాలని ప్రపంచానికి అందరికీ తెలియజేసేలాగా ఓ పెద్ద కార్యక్రమాన్ని మనం చేపట్టాం. అందులో భాగంగా ఈరోజు ఆదోనిలో కూడా విద్యార్థులు, పుర ప్రముఖులందరితో కూడా ఒక ర్యాలీని నిర్వహించి ఆ మహానుభావుణ్ణి మనం గుర్తు తెచ్చుకుంటున్నాం. ఆయన ఆలోచన విధానాన్ని ఈరోజు సమాజానికి కూడా అవసరం ఏ విధంగా ఉందన్న విషయాన్ని చర్చ చేస్తా ఉన్నాం. ఈ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా దేశాన్ని ఏకం చేసి పెట్టాలి. దేశ ఐక్యత చాలా ముఖ్యమైనది. ప్రజలందరినీ కూడా ఒక తాటి మీద నడపాలా అన్నటువంటి మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆలోచన విధానాన్ని, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాన్ని ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. దీంట్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా మన నీలకంఠ గారికి మరియు మన స్వామి గారికి, ఇతర బీజేపీ పెద్దలకి, ఇక్కడికి విచ్చేసినటువంటి విలేకరులకి, మరియు ముఖ్యంగా నా ముందర ఆసీనులైనటువంటి గర్ల్స్ కాలేజీ విద్యార్థినులకి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు మనం 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇండియన్ ఉక్కు మనిషి, ఆయనకు అంకితం చేస్తూ ఈరోజు మనం పాదయాత్రగా మున్సిపల్ గ్రౌండ్కి రావడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఆయనను ఎందుకు ఉక్కు మనిషి అంటారనే విషయం ఒక్కసారి తెలుసుకుంటే మన ఒళ్ళు గౌరు పొడుస్తుంది. ఎందుకనంటే భారతదేశం ఆ రోజు స్వాతంత్రం సంపాదించిన తర్వాత కొన్ని సంస్థానాలు భారతదేశంలో ఏకీకృతం కావడానికి ఒప్పుకోలేదు. దాన్ని ఆయన పటుత్వంగా భావించి భారతదేశంలో ఎందుకు వీళ్ళు పోవాలనుకుంటున్నారు అనేటువంటి దాన్ని సంకల్పంగా తీసుకొని మన భారతదేశంలో వాటిని, ఆ సంస్థానాలని కలిపే విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా మీకు తెలిసే ఉంటుంది, హైదరాబాద్ సంస్థానం, దాన్ని చేర్చడానికి కూడా ఎంతో కష్టపడి ఆయన చేర్చడం జరిగింది. సో ఆయన లాయర్గా విదేశాల్లో చదువుకొని భారతదేశంలో గుజరాత్లో ఆయన చాలా కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బుల్ని కూడా భారతదేశ స్వాతంత్రానికి వెచ్చించి భారతదేశ స్వాతంత్రంలో ఎంతో కష్టపడి ఆయన శ్రమించి తన జీవితాన్ని దారపోశారు. సో అదేవిధంగా వందే మాతరం, ఈ యొక్క వందే మాతరం సాంగ్ని బంకిం చంద్ర చటర్జీ 1875లో ఈ సాంగ్ని రాయడం జరిగింది. దేంట్లో నుంచి అంటే ఆనంద్ మఠ్ అనేటువంటి ఈ యొక్క నుంచి. ఈ పాట మన ఎక్కడ పాడినా మన ఒళ్ళు గౌరు పొడుస్తుంది, రోమాలు నిక్కబొడుచుకుంటాయి. భారతదేశ స్వాతంత్రాన్ని సాధించడానికి ఎంతగా ఉపయోగపడిందో మనం చూస్తూనే ఉంటాం అప్పుడప్పుడు. ఎందుకంటే భారతదేశం ఆ రోజుల్లో ఇంత మనం ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ కానీ, సోషల్ మీడియా కానీ, ప్రచార పత్రికలు కానీ ఇంతగా లేవు. సో ప్రజల్ని ఏకీకృతం చేయడానికి, స్వతంత్ర సమరంలో పాల్గొనడానికి, వాళ్ళ యొక్క మనోభావాలు ఏకీకృతం చేయడానికి ఒక సాంగ్ అనేది అవసరమై ఆ రోజు ఈ పాటని మనం ఎంచుకొని భారతదేశాన్ని మొత్తాన్ని స్వాతంత్రం సాధించుకోవడానికి ప్రజలను ఏకీకృతం చేయడం జరిగింది. సో ఆ సాంగ్ ఇప్పటికి కంపోజ్ చేసి పాడి దాదాపుగా 150 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా మనం ఇటీవలే యూనిటీ ఫర్ రన్ అని చెప్పేసి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినాన్ని పురస్కరించుకొని మనం చేయడం జరిగింది. అందులో భాగంగానే వందే మాతరం సాంగ్ కూడా మొన్న నవంబర్ 9న మనం చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా మన పాఠశాల విద్యార్థులు, కాలేజీ విద్యార్థులు కూడా ఇందులో పాల్గొనడం ఎంతో ఆనందం అనిపించింది. సో మీరు కూడా రేపొద్దున మన భారతదేశానికి ఏదైనా కష్టం నష్టం రాకుండా మీరు కూడా సహాయం చేసి మంచి పౌరులుగా తీర్చిదిద్దుతారని చెప్పేసి కోరుకుంటాం. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి ఈ విషయాన్ని ఎప్పుడు మరవకుండా మీరు కూడా మంచి ఉన్నత ఆశయాలతో పాల్గొంటారని చెప్పేసి కోరుకుంటూ అందరికీ కూడా చేస్తూ విరమించు. Thank you.